సరే యూట్యూబ్లో చూసి సార్ వాళ్ళది నిమటోడ్స్ నిమ్జాపు చూసి రెండు సార్లు అయితే ట్రై చేసినాము, మంచిగానే ఉన్నాయి. కొన్ని చెట్లు దగ్గర వందల ఒక తొంభై చెట్లు అయితే రికవర్ అయినాయి. ఈ ఎరువు కాస్ట్ అన్ని దగ్గర ఎయిటీన్ ల్యాక్స్ నాకు పెట్టుబడి అయింది మోసం బత్తాయి తోటకు. ఎయిటీన్ ల్యాక్స్కి ఫోర్ ల్యాక్స్ లాభం వచ్చింది. ఏందిరా ఇదిరా నాయన అని చెప్పి చూసి ఆలోచన చేసి ఇదేం బాగలేదు అని చెప్పి లాస్ట్ ఇయర్ ఎరువు వేయలేదు.
ఇప్పుడు జనరల్గా చూడండి, ఇలాంటి దానికి ఇలా చిగుర్లు వస్తాయని ఎవరైనా అనుకుంటారా సార్?
రాదు.
అదిగోండి. అందుకనే ఇప్పుడు మీకు ఇక్కడ ఎందుకు ఎండు పొల్లలు కొట్టకూడదు అని అంటే, ఇప్పుడు చూడండి, ఈ ఇదంతా ఎండిపోయింది అనుకున్నాం కదా.
అవునవును
మామూలుగా ఏం చేస్తారు, ఇక్కడ కట్ చేస్తారు.
అవును, ఆడ కట్ చేస్తాం.
ఇప్పుడు ఇక్కడ వచ్చినాయి.
అవును,
మీరు ఇది ఇంకో సంవత్సరం వచ్చేటప్పటికి ఇదంతా మామూలు చెట్టు అయిపోతుంది.
అదే అదే సార్. ఇంకా మార్కెట్లోకి డైరెక్ట్ మనం తీసుకొని పోతే ఇంకా నానా రకాల ఇబ్బందులు పెడతారు. దిల్సుఖ్ నగర్లో ఉన్నప్పుడు అది ఏదో ఇది ఉండే కదా అది మార్కెట్, ఆడ ఉన్నప్పుడు కొద్దిగా బెటర్ ఉండే సార్.
అవును అవును
చిన్న చిన్న ఆటోలు గీటోలు అన్నీ లోకల్లో తీసుకొని జనాలు అమ్ముకుంటుండ్రు. తీసుకుపోయి అక్కడ ఫిలిం సిటీ కాడ పడేసినారు. వాడు ఎవడు పోయి కొనుక్కురావాలి బండి వాడు, వాడు ఆటోకే మూడు వేలకి రాయడుతున్నాడు.
అవును. నమస్కారం. సురేందర్ రెడ్డి గారి ఒక ఇరవై ఐదు ఎకరాల బత్తాయి తోట. ఈయనకి బాగా, వీరికి వీరి నాన్నగారికి ఇద్దరికీ కూడా బాగా ఇష్టం. ఇక్కడ ఏం మిగులుతుందన్న దానికంటే ఇక్కడ ఏదో చెయ్యాలన్న తపన. ఇక్కడికి వచ్చి ఒక ఐదు నిమిషాలు ఉండి మళ్ళీ గద్వాలు వెళ్ళిపోతే ఆయన ఆ రోజంతా చాలా రిలాక్స్డ్గా ఉన్నాను అని చెప్తా ఉంటారనమాట. ఇప్పుడు అట్లాగే ఇక్కడ ఈ పౌల్ట్రీ కూడా పెట్టారు. అంటే చిన్న చిన్న ఆలోచనలు ఎలా బాగుంటాయనంటే, ఇప్పుడు దీని ముందర ఇది వేడి తగ్గటం కోసం ఒక ప్రతి సంవత్సరం ముప్పై నలభై వేల రూపాయలు ఈ షెడ్ల మీద ఆకులు కప్పటానికి, తాటాకు కప్పటానికి పెట్టేవారు. ఇప్పుడు బాదం చెట్లు వేశారు. వేసాక ఇప్పుడు ఆ నీడ సరిపోతుంది. అంటే మనకు ఒక ముప్పై నలభై వేల రూపాయలు ఈ పౌల్ట్రీ మీద వారు ఖర్చు పెట్టకుండా ఇట్లా ప్రతిదీ ఆయన సున్నితంగా పరిశీలించి ఏది ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ తోటకి నెమటోడ్స్ వస్తే మన దగ్గర ఒకటిన్నర సంవత్సరం క్రితం తీసుకున్నారు, సంవత్సరం సంవత్సరంన్నర క్రితం వాడారు. ఇప్పుడు రకరకాల మందులు కొడుతూ ఈయనకు ఒక ఇరవై ఆవులు కూడా ఉన్నాయి. అందుకని ఇప్పుడు జీవామృతం ఇయ్యి తయారు చేసి ఆయనే రెగ్యులర్గా ఇస్తున్నాక దీని ముందర కంటే ఇప్పుడు తోట చాలా బాగుంది అని అన్నారు. మిగతా విషయాలన్నీ సురేందర్ రెడ్డి గారిని అడిగితే వారే చెప్తారు వారి అనుభవాలన్నీ. చెప్పండి సురేందర్ రెడ్డి గారు.
సురేందర్ రెడ్డి అండి, పార్చర్ల గ్రామం, దరూరు మండల్, గద్వాల్, జోగులాంబ జిల్లా. గద్వాల్కి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది మా విలేజ్. నాకు బత్తాయిల ట్వంటీ ఇయర్స్ నుంచి అనుభవం ఉందండి. ఇంతకుముందు తోట పెట్టి ఒక ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత తీసేసి వాటర్ లేక మళ్ళీ మధ్యాహ్నం కినో పెట్టి అది కూడా తీసేసినాము. ఇప్పుడు మోసంబి పెట్టి seven seven point five years అవుతుంది. అయితే ఫస్ట్ ఫోర్ ఇయర్స్కే నాకు దగ్గర నూట ఇరవై ఎకరాల మీద నూట డెబ్బై టన్నులు అమ్మిన ఫస్ట్ క్రాప్. సెకండ్ క్రాప్ కూడా నూట యాభై అట్లా అంతే వచ్చింది. కాకపోతే రేటు డిఫరెంట్. ఫస్ట్ నలభై లక్షలు, తర్వాత ముప్పై లక్షలు, last year twenty three lakhs వచ్చినాయి. కాకపోతే ఈ ఎరువు కాస్ట్ అన్ని దగ్గర ఎయిటీన్ ల్యాక్స్ నాకు పెట్టుబడి అయింది మోసం బత్తాయి తోటకు. ఎయిటీన్ ల్యాక్స్కి ఫోర్ ల్యాక్స్ లాభం వచ్చింది. ఏందిరా ఇదిరా నాయన అని చెప్పి చూసి ఆలోచన చేసి ఇదేం బాగలేదని చెప్పి లాస్ట్ ఇయర్ ఎరువు వేయలేదు. ఏడెనిమిది లక్షల ఎరువులనే మిగిలినాయి. కాకపోతే నేను మళ్ళీ జీవామృతము అది ట్రై చేయడం వల్ల ఒక ఫోర్ మంత్స్ నుంచి చాలా బాగుంది తోట, గ్రోత్ బాగుంది, కాయలు కూడా సైజులు రావడం. నిమోటోడ్స్ అంటే మనకి అది జబ్బు అనేది తెలియదు, పురుగు కనపడదు, అది కనపడేది కూడా అది ఏమంటే చెట్టు వాడబడుతుంది. ఇంతకుముందు వచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళు ఏం చెప్తారంటే వైరస్ అండి, వైరస్ వైరస్ దున్నవాకండి దున్నవాకండి అని చెప్తారు. ఎంతసేపులో ఉన్నా నీళ్ళు పారియొద్దండి, డ్రిప్పులు వేయండి అని చెప్పేవాళ్ళు. సరే యూట్యూబ్లో చూసి సార్ వాళ్ళది నిమోటోడ్స్ నిమ్జాపు చూసి రెండు సార్లు అయితే ట్రై చేసినాము. మేము మళ్ళా ట్రై చేసినా కానీ మళ్ళీ పట్టించుకోలేదు దాన్ని. మంచిగానే ఉన్నాయి కొన్ని చెట్లు, దగ్గర వందల ఒక తొంభై చెట్లు అయితే రికవర్ అయినాయి. ఇంకా పది చెట్లు మేము కూడా కొంచెం ఏదోలా చేసినాము అన్నట్లా చేసి ఇడిచిపెట్టినాము. మంచిగా అయితే రికవర్ అయితే ఉన్నాయి, చేస్తే అయితే బెటరే ఉంటుంది. అప్పుడు కొద్దిగా వాడినాం సార్, మీది ఒక రెండు మూడు సార్లు వాడినాము, బెటరే. కాకపోతే తోటల్లో అంటే ఇబ్బంది అవుతుందని చెప్పి ఆఫ్ చేస్తుంది. ఒక డ్రిప్పులో వదిలింటే సరిపోతుండేమి.
అంటే మీరు ఒకసారి గ్రోత్ నెమ్జాప్ వాడాక మళ్ళీ వాడక్కర్లేదండి సురేందర్ రెడ్డి గారు.
అవసరం లేదా సార్? అంటే మేము ఏం చేసినామంటే కొన్ని చెట్లకే వాడినాం సార్.
మేము చెప్ అదే అన్ని చెట్లు ఇప్పుడు నేను అసలు మామూలుగా ఇప్పుడు చెట్లకి మీరు అన్నిటికీ వేయొద్దని అంటాను నేనే మిమ్మల్ని.
Okay sir.
ఎందుకనంటే నెమటోడ్ చెట్టు నుంచి ఎటు వెళ్తుందో ఎవరికీ తెలియదండి.
సార్
ఇప్పుడు అది ఎక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాలని రూల్ లేదు, లేకపోతే ఆ మొక్కకి వెళ్ళాలని రూల్ లేదు.
అవునవును,
అసలు అది మనం నడిచేటప్పుడు మన చెప్పుల ద్వారా కూడా వచ్చేస్తుంది, అదేం కనపడదు.
కనపడదు కనపడదు.
ఈ పక్క పొలంలోకైనా రావచ్చు, మన ట్రాక్టరు ప్లవ్తో దేంతో అయినా వెళ్ళొచ్చు, ఇట్లాగుంటుందన్నమాట.
అదే అదే
సో అందుకని మనం ఏం చెప్తామంటే ఈ మొక్కకే వేయండి, ఇంకేం వేయొద్దు, ఆ వచ్చినప్పుడు తర్వాత చూద్దాం దానికి.
ఓకే ఓకే సార్. సార్
అండ్ ఇదేంటి మనకి డెఫినెట్గా ఈ మొక్కకి వెళ్తుందని రూల్ లేదు, అలాంటప్పుడు ఎందుకు వేయటం మనం, అనవసరం కదా.
అవునవునవును.
ఎన్నో సంవత్సరం అండి ఇది
ఏడున్నర సంవత్సరం అయింది. అంటే ఫోర్ ఇయర్స్గా పంట తీసినాం సార్, అందుకు కొంచెం దెబ్బ పడింది. కాకపోతే ఏమైందంటే త్రీ మంత్స్ నుంచి గ్రో జీవామృతం ఇస్తున్నా.
ఇస్తున్నారా?
మొత్తం ఏం లేదు సార్, చోట అంతా మొత్తం ఎల్లో వచ్చేసింది కంప్లీట్గా అంతా తోట మొత్తం. అంటే పెట్టిన తోట ఇది లాస్ట్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ పెట్టింటి తోట మోసంబి తీసేసి మళ్ళీ కినో పెట్టింటి మూడేళ్ళు, దాన్ని తీసేసి మళ్ళీ మోసంబి వేసిన. అయితే ఏమైందంటే ఎన్నిసార్లు ఎంత ఫర్టిలైజర్ వాడినా ఎంత న్యూట్రియన్స్ వాడినా ఎల్లోనే వస్తుంది.
ఆకులు కంట్రోల్ కాగలేదు. అందుకే జీవామృతం త్రీ మంత్స్ అయింది. ఇంటి ఇరవై ఆవులు ఉన్నాయి నాకు. దాన్ని స్టార్ట్ చేసిన కానీ చాలా బ్రహ్మాండంగా ఉంది సార్ తోట.
Very good. మీరు ఆవులు మన దేశీ ఆవులేనా?
దేశీయ ఆవులే సార్, మనవే.
మీరు ఇది కూడా చేయండి, గోకృపామృతం కూడా.
గోకృపామృతం.
గోకృపామృతం కూడా దీ మనకంటే దీనికంటే తేలిక, దీనికంటే మైక్రో న్యూట్రియంట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి.
సార్ సార్ సరే సార్.
దాన్ని మీరు ఫ్రీక్వెంట్గా డ్రిప్లోనే ఉంది కాబట్టి అది ఏంటనంటే మజ్జిగ తీగ ఉండాలి.
ఇప్పుడు సార్
అంటే ఆవు పాలు, ఆవు పాలు నుంచి మజ్జిగ చేసి వెంటనే రెండు వందల లీటర్లు ఒకసారి ఒక లీటర్ కల్చర్ మీ దగ్గర ఉంటే ఇక అది మీరు ఇక ఇక మిగతా ఏం అక్కర్లేదు.
అవునవును అవునవును
బెల్లము మజ్జిగ, బెల్లం ఒకటే మీరు కొనుక్కోవాలి.
సార్.
బెల్లము మీరు న్యాచురల్ బెల్లం కావాలి. అది
మొన్న నలభై రూపాయలకు అడిగినారు లాస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్. ఇప్పుడు మళ్ళీ ఇరవై ఇరవై ఐదుకి వచ్చింది రేటు. ఇరవై రూపాయలు పోతే పెట్టుబడి వస్తుంది సార్.
అంతే కదా.
ఇరవై పోతే పెట్టుబడి వస్తుంది, పైన ఐదు రూపాయలు వస్తే ఏం లాభమే లేదు sir.
ఏముందండి, ఏం లాభం ఉంది మనకి? ఓ
First crop forty five lakhs వచ్చింది ఫోర్ ఇయర్స్కే. నెక్స్ట్ థర్టీ టూ వచ్చింది, నెక్స్ట్ ట్వంటీ టూ వచ్చింది. ఇప్పుడు ఎంత వస్తుందో తెలియదు.
పెరగాల్సింది పోయి మీరు ఒక్కసారి మామూలుగా దీనికి స్ప్రే ఎలా కొడతారండి? ఎన్ని లీటర్లు కొడతారు?
ట్రాక్టర్ సిక్స్ థౌజండ్ లీటర్స్ కొడతాం సార్. ఇరవై వేల రెండు వేల చెట్లు ఉన్నాయి.
రెండు వేల చెట్లు. ఒకసారి గ్రోత్ ఫిట్
సరే సార్,
కొట్టేయండి.
సరే సార్. అంటే ఎంత వేయాలి సార్ ఎంఎల్ అది?
మీకు వన్ లీటర్ వన్ లీటర్ హండ్రెడ్ లీటర్స్లో మీరు ఎన్ని స్ప్రేలు కొడుతున్నారు అన్నీ
ఇప్పుడు థౌజండ్ లీటర్స్ ఓ ట్యాంక్ ఉంటుంది నాకు.
థౌజండ్ లీటర్ పది లీటర్లు కావాలండి.
పది లీటర్లు కావాలి.
ఏ దాన్ని మీరు కొట్టేస్తే దీని మీద నల్ల మచ్చ రాదు, పచ్చ పురుగు రాదండి. సైజు కూడా పెరుగుతుంది, మీకు సైజు వెయిట్ పెరుగుతుంది.
సరే సరే సార్, తెప్పిస్తలే సార్.
అది ఈ ఎండు పుల్ల పడుతుంది కదండి,
అవును సార్, అదే ప్రాబ్లమే ఉంది. ఎందుకు వస్తుందో తెలియదు.
ఇది నెమటోడ్స్ అండి.
నెమటోడ్సేనా సార్? టూ టైమ్స్ కట్ చేస్తున్నాం ఇయర్కి ఆ ఎండు పుల్ల.
అక్కర్లేదు సార్. కట్ చే అంటే కట్ చేశాక ఇది ఇందులో ఇంకొకటి ఏంటనంటే ఇది పెరిగినా ఒక్కొక్కసారి చాలా ఫాస్ట్గా పెరుగుతుంది, లేకపోతే చాలా స్లోగా ఉంటుంది. అది అర్థం. కొన్ని మొక్కలైతే మరి ముఖ్యంగా జామలో అయితే మిగతా ఈ చెట్లన్నీ ఇలాగున్నాయనుకోండి, అది ఎంత ఉంటుంది, బతకదో చావదు.
అవును, అంతే అంతే.
అయ్యా
బుడంకాడ అంతా కంప్లీట్గా తీసి పోసినాం సార్. వేర్లు తేల్పేసి కొద్దిగా లైట్గా వేసి పోసినాం.
అది కూడా ఇప్పుడు కలుపు తీసారా? అప్పుడు
కలుపు తీసినాం సార్, తీసినాం తీసినాం నీట్గా చేసి చేసినాం, పోసినాం.
కలుపు తీశారు కదా, కలుపు తీసి బుడం దగ్గర కూడా పోయాలి, బుడానికి తగులుతా ఇది కదా, అదే ఇట్లా చుట్టూ తిప్పావు కదా, తిప్పి అంత అడుగులో సరిపోతుంది.
అవునవును.
ఈ ఇప్పుడు అడుగు ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ కలుపు ఉంది ఎండిపోయిందని కాదు, ఇదంతా తీసేయాలి.
అవును సార్. అది గడ్డి కూడా.
ఏమా గడ్డి కూడా తీసేయాలి.
చేసిన తర్వాత మొత్తం అంతా
తీసి ముందర రోజు నీళ్లు ఎందుకు పోస్తామంటే మనం వేసిన మందు నేరుగా వేరుకు వెళ్తుందని.
అవునవును, తేమ ఉంటుంది కదా అంత.
మామూలుగా లైట్గా ఉత్త నీళ్ళు పోసి మామూలుగా తర్వాత మందు పోస్తుంది.
అదే ముందర రోజు పోయటానికి కారణం ఏంటంటే మనం బా ఆరిపోయిందనుకో, మనం నీళ్లు పోస్తే ఏమవుతుంది, మట్టి అంతా తడుస్తా తడుస్తా కిందకు వెళ్తుంది కదా.
కిందకి
ఈ మందంతా మనం ఏం చేస్తుంది, ఇక్కడే ఉంటుంది. మనం ముందర రోజు కనుక నీళ్లు పోసామనుకో నేరుగా వేరు వ్యవస్థకి వెళ్తుంది.
ఉమ్, ఉమ్. మొత్తము. ఉమ్,
మీరు పో మీకు అర్థం కావాలని చెప్తున్నా నేను.
అదే అదే.
తర్వాత మళ్ళీ నీళ్లు పెట్టి డ్రిప్ ఉంది కానీ ఏ వేరుకుంటుందో తెలియదు,
ఉమ్,
అందుకనే మనం చే చుట్టూ పోయమంటాం.
ఉమ్. అంటే అది అంతా మొత్తం చెట్టు మొత్తం ఉండదు, ఎన్నో ఒక వేరు ఉంటుంది అంతే.
తర్వాత ఎటైనా వట్టైనా పట్టుకొని ఉండొచ్చండి. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే, ఒక ఆయన
అంతే అంతే. ఇప్పుడు అక్కడ పోస్తాం కదా సార్ మనం బుడం దగ్గర, ఇక్కడ కూడా కొన్ని ఏర్లు ఉంటాయి.
బుడం దగ్గర కాదండి, అబ్బాయి ఇక్కడికే పర్వాలేదండి, అక్కడి నుంచి ఒక అడుగులోనే సరిపోతుందండి, కంట్రోల్ చేసేస్తుంది.
ఉమ్, అంతేనా? ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ ఒక్కచోట ఒక్కచోట ఎందుకు పోయొద్దు అంటామంటేనండి, ఇప్పుడు ఈ ఐదు వేర్లు కదా, ఈ వేరుకు పట్టుకుందా ఈ వేరుకు పట్టుకుందా తెలియదుగా మనకి,
అవును అవునవును అవునవును.
అందుకోసమని ఇలా చుట్టూ పోయాల్సిందే.
ఆ పా పాయిజన్ దీనికి కూడా పనిచేస్తుంది, ఇక్కడ ఉన్న దానికి కూడా పనిచేస్తుంది.
ఇది పూర్తిగా ఆకులు కషాయమే కదండి.
అంతే అంతే. ఆహా.
ఇది మా తాగినా కూడా ఏమీ కాదు.
Okay okay sir.
వీటినార అట్లా గ్యాప్ ఇడిచి రౌండ్
గ్యాప్ పక్కన పొడవు నుంచే పోసేస్తే చాలు మొత్తం. ఇప్పుడు ఇది మొక్క కదా, ఇక్కడి నుంచి అడుగున్నర చాలు, అడుగు అడుగున్నర అంతే.
ఉమ్, ఉమ్. బుడం నుంచి బుడం కూడా తడవాల,
తడిసింది, బుడం కూడా తడిసినట్టు మధ్యలో ఓ రౌండ్, బయట ఓ రౌండ్ ఇట్లా రెండు రౌండ్లు.
అవి అక్కర్లా అక్కడే.
ఒక రౌండ్ చాలు.
మనకేమంటారంటే ఇంత దాకా వేరు వచ్చింది ఇక్కడికి పోయాలి కదా అంటారు. అక్కర్లేదు అక్కడ.
ఇప్పుడు డ్రిప్ సిస్టమ్ ఈయనే పెట్టినాం సార్, అందుకే చెట్టు కొన దగ్గర ఉండాలని చెప్తే ఇక్కడ వేసినాం డ్రిప్.
ఆహా
కాకపోతే ఒకటి ఏముందంటే ఇది కరెక్ట్ కాదు సార్ డ్రిప్, ఇది కరెక్ట్ కాదు.
కాదండి, కాదు.
రౌండ్గానే ఉండాలా, లేదంటే దుంకాల వాటర్ మోసంబికి.
మనం మనకి బెస్ట్ ఏంటంటేనండి, మనం రౌండ్ కనుక చేసుకున్నాం అనుకోండి యూనిఫార్మల్గా వెళ్తుంది.
ఆ, అవును అవునవును. ఇప్పుడు అక్కడ చెట్లు ఉన్నాయి చూపిస్తాం మీకు. ఉమ్, ఇది నూటోడ్స్ అంటే వ- దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది సార్ అది. వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద పోసిన. ఇంకేం లేదు సార్, ఇంకా ఆకు గిట్ట అయితే గ్రోత్ అయితే లేదు, ఇంత పచ్చదనం అయితే లేదు.
ఇప్పుడు ఈ చిగుర్లన్నీ మన మందు పోసాక వచ్చినాయండి సురేందర్ రెడ్డి గారు.
అవునవునవును సార్, అవునవును.
ఇందులో చూశారు కదా. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే వేరుకుళ్ళు వచ్చిందో ఈ ఎండు పుల్లలు ఇది కొట్టేయకూడదండి, కొట్టేయకూడదు.
ఆ, సార్. కొట్టేయకూడదా? ఆ,
ఎందుకనంటే మీకు ఎక్కడ పచ్చిదనం ఉంటే అక్కడ. ఇప్పుడు ఈ కొమ్మ చూసారండి, ఇక్కడ చేశారు కదా, ఇప్పుడు ఇక్కడ వచ్చింది అంటే ఇక్కడ ప్రాణం ఉంది కాబట్టి ఇక్కడ వచ్చిందండి.
అవును అవును అవునవును.
రెండోది ఏమవుతుందంటే మనం కట్ చేసినప్పుడు ఈ షేక్ అవుతుంది కదా, వాటికి ఏదో అవుతుందని కదిలితే తొందరగా పోతాయి.
ఓ Okay okay sir.
అందుకని మీకు ఈ ఇది ఫస్ట్ సిమ్టమ్ అనమాట అండి, ఏది మన మళ్ళీ రికవర్ అయిపోయింది అని.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇందులో ముఖ్యంగా ఏంటనంటే మనం ఇచ్చిన డోసు ఎందుకు ఇస్తామంటేనండి, ఆ వేరు వ్యవస్థ ఎంత వెళ్తుంది దానికి బాగా తడవాలని ఇస్తామండి.
అవునవునవును సార్.
దెబ్బతిన్న దాన్ని బట్టి కూడా పెంచుతాం.
ఉమ్, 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 ఉమ్.
అవును అవునా సార్.
నిన్న ఐదు సంవత్సరాల తోట ఆయనకి పది లీటర్లు చెప్పాను, పదిహేను లీటర్లు చెప్పాను. బాగా దెబ్బతినిపోయింది.
అవును అవులే సార్.
దానికి పదిహేను పోయమన్నాను. అంటే కొన్ని మొక్కలకి ఇది ఎట్లాగా.
అవును అవులే సార్.
ఒక రైతుకి నేను ఇప్పటిదాకా పన్నెండు రకాల డోసులు ఇచ్చానండి.
పన్నెండు రకాలు అంతే అంతే.
అంటే పన్నెండు, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు ఆ మనిషి అలాగా.
ఎంజిని బట్టి మనిషిని డోసుని బట్టి ఫీవర్ని బట్టి ఇస్తాం కదా అట్లా.
అంటే ఆయన ఇంతకంటే దెబ్బతిని ఉందని అలా ఫోటోలు పెట్టాడు, నలభై యాభై ఫోటోలు పెట్టారు ఆయన.
అవును అవును అవును.
రెండు నెలల తర్వాత మీరు ఒకసారి గ్రోత్ ఫిట్ ఇచ్చుకుంటే మొత్తం పంట టైంలో రెండుసార్లు మన పూత కాయ మారిపోయి ఇంత సైజుకి వచ్చినప్పుడు ఒకసారి కొడితే మ స్ప్రే మంగు రాలేదండి, నల్ల మచ్చ రాలేదు.
స్ప్రేనా సార్?
అది
మంగ అయితే వచ్చింది మా దానికి, మొన్న వచ్చింది, వేరే కొట్టినాం కానీ.
వచ్చి మంగు వచ్చాక మటుకు మంద తగ్గించలేదండి.
అవునవును అవునులే, రాకుండా ముందర అయితే పని చేస్తుంది.
ముందరే కొడితే కాయ సైజు పెరుగుతుంది.
ఇట్లా పోదాం సార్. ముందరే కొట్టుకోవాలి ఇంకా.
అవును,
ఏం అసలు తోస్తలేదు సార్. ఇరవై ఎకరాలకి ఇరవై లక్షలు అంటే అస్సలు మనశ్శాంతి లేదు మాకు.
ఏముంటుందండి.
పదిహేడు పద్దెనిమిది లక్షలు పెట్టుబడి అయింది సార్ లాస్ట్ బ్యాక్. ముప్పై రెండు లక్షలు వచ్చినాయి. పద్దెనిమిది లక్షలు పెట్టిన పెట్టుబడి. వన్ నాట్ ఫైవ్ ట్రాక్టర్స్ వేసిన, నూట ఐదు ట్రాక్టర్లు వేసిన ఎరువు. ఈ ఎరువుకే ఏడు లక్షలు అవుతుందని చెప్పి బంద్ చేసిన, కంప్లీట్ బంద్ చేసి జీవామృతం మీద పెట్టిన.
మీరు వీటితో వెళ్తేనే వాటికంటే ఇప్పుడు మన ఎరువులో రెండు రకాలు ఉన్నాయండి.
అవును
ఒకటి ఏంటనంటే కల్తీది ఒకటి, అంటే మందే కాబట్టి ఏం పర్వాలేదు.
అవును అవును.
బాగా మాగిపోయిందండి వేస్తుంది,
బాగా మాగినాక అట్లా వేస్తున్నాం సార్. కుప్ప కట్టించి మొత్తం రౌండ్ చేసి మళ్ళీ మిక్స్ చేసి వేస్తున్నాం.
రౌండ్ చేసి మిక్స్ చేసి వేయండి.
కోళ్ళ పెంట కూడా కలుపుతున్నాము. ఇప్పుడైతే కోళ్ళది కలుపుతున్నాం, ఇంతకుముందు అమ్ముతుంటే ఉండాలి మనకి అని పెట్టుకుంటున్నాం, పడేస్తుంది.
అది కలపకపోయినా పర్వాలేదండి. కానీ ఇప్పుడు మీరు జీవామృతం ఒకటి, దాని తర్వాత అది మానేయండి మానేయండి జీవామృతం, గోకృపామృతం ఆ ఇది వీటన్నిటికీ కొట్టించేయండి ఒకసారి.
ఇంక ఎరువు వద్దనుకుంటున్నా సార్ నేను, ఎరువు వద్దనుకుంటున్నా. ఇంకా జీవామృతమే ఇడిస్తే అయిపోతుంది. కృప చూస్తాను సార్ మా బాబు. సరే సార్.
ఇప్పుడు జనరల్గా చూడండి, ఇలాంటి దానికి ఇలా చిగుర్లు వస్తాయని ఎవరైనా అనుకుంటారా సార్?
రాదు రాదు రాదు.
మీకు ఇక్కడ ఎందుకు ఎండు పొల్లలు కొట్టకూడదు అని అంటే, ఇప్పుడు చూడండి ఈ దీనికి ఇదంతా ఎండిపోయింది అనుకున్నాం కదా.
అవునవును
మామూలుగా ఏం చేస్తారు, ఇక్కడ కట్ చేస్తారు.
అవును, ఆడ కట్ చేస్తాం.
ఇప్పుడు ఇక్కడ వచ్చినాయి.
అవును,
మీరు ఇది ఇంకో సంవత్సరం వచ్చేటప్పటికి ఇదంతా మామూలు చెట్టు అయిపోతుంది.
అదే అదే సార్.
ఇక్కడ మామూలుగా మీకున్న అనుభవంలో సీను ఇలాగ ఎక్కడైనా వచ్చినాయా?
ఎండు కొమ్మలకు రావు సార్. రాలేదు సార్ ఇప్పటివరకు అయితే ఎక్కడ రాలే.
ఇది ఎండుకొమ్మ అని మనం అనుకుంటున్నాం. ఇక్కడ ప్రాణం ఉంది కాబట్టి ఇక్కడ వచ్చింది.
అవునవును.
ఎన్ని చేయగలుగుతున్నాం కానీ చే పెట్టుబడి పెట్టడానికి కూడా రెడీగా ఉన్నాం. కానీ ఒకటి ఏముందంటే ఈ రేట్ల కాడ వచ్చి పడింది రేటు సార్, మెయిన్ రేటే.
ఏం రాకపోతే డల్గా ఉంటుంది కదండి, రేటు పడిపోయింది కదా
ఇప్పుడు ఇరవై రూపాయలు అంటే ఏమొస్తుంది సార్? ఇరవై రూపాయలు వాడు మళ్ళీ డబల్ టన్ అడుగుతాడు వాడు. ఇరవై ఐదు రూపాయలు ఈ రెడ్డి గారు డబల్ సూట్ అంటే డబల్ సూట్ నలభై వేలు అనేవే, నలభై వేలు కాకుండా ఇరవై వేలు అన్న పోతాయి కదా.
అంటే ఓ వాడికి ఊరికినే మళ్ళీ ఒక రెండు
రెండు పది టన్నులకు రెండు టన్నులు ఇవ్వాలి సార్, రెండు రెండున్నర కూడా ఇస్తారు. మన దగ్గర ఇంకా కొద్దిగా బెటరు. అనంతపురం పోతే రెండున్నర టన్ను ఇస్తూ లేబర్ కాస్ట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలి మళ్ళీ అనంతపురం సైడ్. మన దగ్గర ఇంకా టన్ను కాడికి వచ్చింది ఈసారి, మళ్ళీ లాస్ట్ ఇయర్ టూ టన్స్ ఇచ్చినాం. అంటే ఇంక అవి కూడా ఏరుకొని పోతాను అంటే ఏరోడు చెట్టు మీద ఏముంటే అది తీసుకుంటా ఏరండి అని అంటాడు.
నలభై వేలు.
ఏం ఏరోడు కానీ అలా అంతే, ఇంకా ఇబ్బంది పడుతున్నాం బాగా. ఇంకా మార్కెట్లోకి డైరెక్ట్ మనం తీసుకొని పోతే ఇంకా నానా రకాల ఇబ్బందులు పెడతారు. దిల్సుఖ్ నగర్లో ఉన్నప్పుడు అది ఏదో ఇది ఉండే కదా అది మార్కెట్, ఆడ ఉన్నప్పుడు కొద్దిగా బెటర్ ఉండే సార్.
అవును
చిన్న చిన్న ఆటోలు గీటోలు అన్నీ లోకల్లో తీసుకొని జనాలు అమ్ముకుంటుండ్రు. తీసుకుపోయి అక్కడ ఫిలిం సిటీ కాడ పడేసినారు. వాడు ఎవడు పోయి కొనుక్కురావాలి బండి వాడు, వాడు ఆటోకే మూడు వేలకి రాయడతాడు.
అవును.
అది అది ప్రాబ్లం అయింది బాగా.
ఈ ఇయర్ నేను మ్యాంగోతో ఒకటి మొదలు పెట్టానండి. ఒక మనకి హైదరాబాద్లో ఒక ఆరుగురు రైతులు న్యాచురల్గా పండించే రైతుల్ని ఐ ఐడెంటిఫై చేసి వాళ్ళ నెంబర్లు తెలిసిన వాళ్ళందరికీ ఇస్తే ఎగ్జిబిషన్లో కూడా వాళ్ళ ఫోటో పలానా ఊరు.
అవును సార్. అంటే మనం పండియగలుగుతున్నాం కానీ ఇప్పుడు మేము కూడా పండియగలుగుతాం కానీ మార్కెట్ కానీ పడుతుంది.
ఇప్పుడు మీ అదే ఇప్పుడు మీరున్న మీరున్నారండి సురేందర్ రెడ్డి గారు పోల్కపల్లి పలానా నెంబరు, ఆయన న్యాచురల్గా చేస్తున్నారు.
అవు అవును అవును
ఆయన తోటలో మీ ఇలా ఒక ఫోటో తీసి దాన్ని ఒక ఏ త్రీ సైజ్ చేయిస్తున్నాను, తీసి అక్కడ పెడుతున్నాను. పెట్టి మీరు ఎవరైనా కావాలంటే ఆయనతో కాంటాక్ట్ కండి అని పెట్టేస్తున్నాను.
సరే సరే, అంతే అంతేలే.
ఇప్పుడు వీటికి ఏమవుతుందంటే ఇది ఎవరు వచ్చి ఒక డజన్ కొనుక్కునేది కాదు, మనం అలాగ ఇచ్చేది కాదు.
కాదు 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 కాదు
సే సో దీనికి కూడా ఏంటనంటే ఏదైనా న్యాచురల్గా ఉంటే మనం కొంతమంది ఫార్మర్స్ని కలిపి ఈ బ్రోకర్ లేకుండా ఏమన్నా మేనేజ్ చేయొచ్చా అని ప్లాన్ చేస్తున్నానండి.
చేయొచ్చు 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 సార్. ఇప్పుడు పిల్లలు ఇప్పుడు సరే నాన్నంటే కానీ
ఇప్పుడు నెక్స్ట్ జనరేషను ఇప్పుడు మీరు లీడ్ తీసుకోవాలి సార్, మేము ఇంకా ఏం తీసుకుంటాం.
అంతే.
మనం ఇప్పుడు సురేందర్ రెడ్డి గారి బత్తాయి తోటలో ఉన్నాం. ఈ బత్తాయి తోట చూశాక మళ్ళీ వీరిదే ఒక మామిడి తోట కూడా ఉంది.
ఇరవై.
ఆ మామిడి తోట కూడా వెళ్ళినప్పుడు ఆ మామిడి తోటల అనుభవాలు కూడా మామిడి తోటలోనే తీసి మీకు చూపిస్తాం. సెలవు.